రాజమండ్రిలో ఎక్కడ కట్టాలి? ఇప్పుడు మీరు పాత్రికేయ మిత్రులందరికీ తెలుసు, రాజమండ్రి నగరంలో ప్రజలందరికీ తెలుసు. ఈ వేదిక మీద ఉన్న వామపక్ష పార్టీలో, కాంగ్రెస్ పార్టీలో, లేకపోతే సాధారణ ప్రజా సంఘాలు ఏ రోజన్నా ఎప్పుడన్నా ఆ పెద్ద హోర్డింగ్ల మీద ఒక హోర్డింగ్ వేసిన దాఖలా మీరు చూసారా? ఆడు కట్టాలి, ఆడు కట్టాలంటే ఆయన ఎవరినో పట్టుకోవాలి, వాడితో మాట్లాడాలా, వాడు కనీసం రెంట రెంట కాకపోతే ఫ్లెక్స్ ఖరీదైనా కట్టాలి. వాడు ఊరికి ఇచ్చినా ఆ ఫ్లెక్స్ ప్రింటింగ్ వేయించుకోవడానికి బోలు ఖర్చు అయింది కాబట్టి కట్టరు చాలా మంది. అధికార పార్టీకి సులభంగానే ఇస్తారు, ఎందుకంటే అధికారులు ఉంటారు కాబట్టి వాళ్ళకి అవసరాలు ఉంటాయి కాబట్టి మీరు వేసుకొని ఇస్తారు, అవసరం అయితే ప్రింట్ వేసి మరి కడతారు. అంటే ఈ నిబంధనల ప్రకారం ఊళ్ళో కట్టడానికి కుదరదు. ఆ పైన గాల్లో ఉన్న వాళ్ళని కట్టే స్తోమత సాధారణ ప్రజా సంఘాలకి, సాధారణ రాజకీయ పార్టీలకు ఉండదు. ఇది మాట్లాడక్కర్లేదు, మీ మీ జమానా సాగించుకుంటూ వెళ్ళిపోవచ్చు. నేను అడుగుతున్నాను, ఒక నగరం స్వచ్ఛంగా ఉంది, ఒక నగరం స్వచ్ఛమైన పద్ధతిలో ఉంది అని చెప్పడానికి ఏంటి కొలబద్దలు? ఎక్కడైనా ప్రపంచంలో ఎక్కడైనా కొలబద్ద ఏమిటంటే ఆ నగరంలో స్వచ్ఛమైన తాగునీరు వస్తుందా లేదా, ఆ నగరంలో పారిశుధ్యం సక్రమంగా ఉందా లేదా, ఆ నగరంలో డ్రైనేజీ వ్యవస్థ ఒక సక్రమైన పద్ధతుల్లో నిర్వహణ జరుగుతుందా లేదా. పెద్ద వర్షాలు, క్లౌడ్ బరస్ట్లు అయితే ఏ నగరమైనా మునిగిపోతాయి. దుబాయ్ కూడా మునిగిపోయింది, దాన్ని ఏమో మనం తప్పట్టకలు మునిగిపోయింది కాబట్టి అని అంటున్నాను కాదు. ఐదు నిమిషాల వర్షానికి మునిగిపోతుంటది రాజమండ్రి, అరగంట వర్షానికి మునిగిపోతుంటది రాజమండ్రి. ఓ సందర్భంలో మొన్న ఎప్పుడో ప్రజాప్రతినిధి మాట్లాడుతుండగా నేను విన్నాను. ఏమని అన్నారంటే, నేను ఫేస్బుక్ లో మునిగిపోయింది పెడితే దాని కింద కామెంట్, వర్షం వస్తే మునిగిపోవా, ముంబై మునిగిపోలేదా, దుబాయ్ మునిగిపోలేదా అన్నారు. అదే పార్టీకి సంబంధించిన వాళ్ళు ప్రతిపక్షంలో ఉండగా వర్షం వస్తే మునిగిపోయిన వీడియో నేను పెట్టిన వీడియోనే డౌన్లోడ్ చేసుకుని దాన్ని మొత్తం పెద్ద పబ్లిసిటీ చేసుకున్నారు. మరి ఆ రోజు మీకు గుర్తు రాలేదా వర్షం వస్తే మునిగిపోద్దా అని చెప్పని? అంటే మనం అధికారులు ఉంటే ఒక మాట చెప్తాం, ప్రతిపక్షం ఉంటే ఒక మాట చెప్తామా? అందుకని నగరం స్వచ్ఛంగా ఉంది, నగరానికి అవార్డులు రా వస్తే దేనికి రావాలంటే స్వచ్ఛమైన తాగునీటికి రావాలి, స్వచ్ఛమైన పారిశుధ్యానికి రావాలి, స్వచ్ఛమైన మరుగుదొడ్లకి రావాలి. అట్లాంటి పద్ధతికి మీరు ఏమన్నా చేయండి, దానికి నగర ప్రజానికి అంతా సహకరిస్తారు. అంతేగాని ప్రజల, ప్రజా సంఘాల, సామాన్య రాజకీయ పార్టీల అభిప్రాయాలను గొంతునొక్కే పద్ధతుల్లో ఇలా నిర్ణయాలు చేయొద్దు. గతంలో కూడా నిర్ణయం చేశారు, ఈ నిర్ణయం సరికాదని మళ్ళీ ఉపసంహరించుకున్నారు, మళ్ళీ ఇప్పుడు ఈ నిర్ణయం చేస్తారు. ఒకసారి సరికాదని ఉపసంహరించుకున్న నిర్ణయాన్ని మళ్ళీ మళ్ళీ చేయటం అది అంత విజ్ఞత అనిపించుకోదు. అందుకని మేము కోరేది అంటే నగరపాలక సంస్థ అధికారుల్ని, ముఖ్యంగా కలెక్టర్ గారిని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆ నగరపాలక సంస్థ అధికారులు మీకు సలహా ఇచ్చి ఉంటారు, కానీ ఇట్లాంటి దానివల్ల ప్రయోజనం కలగదు. మీరు ఆలోచించండి.